నాగర్ కర్నూల్ జిల్లా వెల్దండలోని ఆదర్శ పాఠశాల బాలికల వసతి గృహంలో 20 మంది వరకు బాలికలు అస్వస్థతకు గురయ్యారు. భోజనం బాగోలేదని 2 రోజుల నుంచి తినని విద్యార్థినులు అస్వస్థతకు గురి కావడంతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మరికొంతమంది విద్యార్థినులను తల్లిదండ్రులు ఇళ్లకు తీసుకెళ్లారు. కొన్ని రోజులుగా నాణ్యతలేని భోజనం, నాసిరకం కూరగాయలతో వంటలు వండి పెడుతున్నారని విద్యార్థినులు ఆరోపించారు. తాగడానికి మంచినీరు కూడా ఉండటం లేదని అధికారులకు తెలిపినా పట్టించుకోవడం లేదని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థి సంఘాల నాయకులు వసతి గృహానికి చేరుకుని తక్షణం హాస్టల్ విద్యార్థుల సమస్యలపై ఉన్నతాధికారులు స్పందించకపోతే ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
మా హాస్టల్లో ఫుడ్ బాగాలేక అన్నం ఇట్లు సైడ్ మారిపోతుంది. అందరు ఎక్కువ పురుగులు వచ్చి ఆ పురుగులను చూసి అందరు అన్నం తినలేకపోతున్నారు. అందరికి స్టమక్ పెయిన్ ఎక్కువ వస్తుంది. అర్ధరాత్రి స్టమక్ పెయిన్ వస్తే హాస్పిటల్ దూరం ఉంది, పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. మాకు ఒక వెహికల్ కావాలి. మాకు నర్స్ మేడం కూడా లేదు, టాబ్లెట్స్ కూడా లేవు మాకు. మేము గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మా డబ్బులు మా దగ్గర లేవు. మా పేరెంట్స్ వచ్చినప్పుడు మేము అడిగి ఒక్కరి దగ్గర నుంచి ఒకటి షేర్ చేసుకొని ఇస్తున్నాము. మాకు ఫుడ్ మంచిగా ఉండాలి. ఫుడ్లో మొత్తం పురుగులు వస్తున్నాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, ఫిల్టర్ నీళ్ళు. అట్లనే బాత్రూమ్స్ ప్రాబ్లం కూడా ఉంది. చుట్టుపక్కల కూడా మొత్తం చెట్ల ప్రాబ్లం కూడా ఉంది.
నిదానంగా చెప్పు.
బాత్రూమ్స్ డోర్స్ ఉండవు, బాత్రూమ్లలో వాటర్ పోవు. ఇట్లా ఈ ప్రాబ్లంలో ఉండడానికి, హాస్టల్ ఉండడానికి మాకు ఎవరికి మనసు ఒప్పట్లేదు. మాకు స్నాక్స్ కూడా రావడం లేదు. మాకు మెనూ ప్రకారం ఫుడ్ పెట్టట్లేదు.
ప్రధానంగా ఈ హాస్టల్లో గత నెల రోజుల నుంచి ఫుడ్ మంచిగా పెట్టడం లేదు. వాళ్ళకు సంబంధించిన మెడికల్ కిట్, ట్యాబ్లెట్స్ లేవు. ఇంకా వాష్రూమ్స్ క్లీన్ చేయడం లేదు. వాటర్ ప్రాబ్లం ఉన్నది. ఇవన్నీ సమస్యలు కూడా ఇక్కడ కేర్ టేకర్ వార్డెన్ గారి, స్పెషల్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కానీ 2 వారాలు అవుతున్నా కానీ ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదు ఆల్రెడీ. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం విద్యార్థి సంఘాలుగా, ఇప్పటికైనా స్పందించి ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గారు, నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు, డిఈఓ గారు వీళ్ళందరూ కూడా స్పందించి ఈ హాస్టల్లో ఉన్న సమస్యలు ప్రధానంగా మెనూ ప్రకారము ఫుడ్ పెట్టాలని, వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వాలని, వాళ్ళకి నాణ్యమైన భోజనం, ఒక క్వాలిటీ ఫుడ్ పెట్టాలని చెప్పి మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే.